Hello everyone. So, ఇదైతే నేను ముందు పెట్టిన వీడియోకి పార్ట్ 2 అనమాట. సో, నేనైతే ఈ స్లీవ్స్ అనేది సెపరేట్ చేసేస్తున్నాను బ్లౌజ్ నుంచి. నేనైతే బ్లౌజ్ స్లీవ్స్ అనేవి దాచుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఫస్ట్ కుట్టినవి కాబట్టి. సో, నెక్స్ట్ నేను ఏం చేశానంటే ఎక్స్‌ట్రా క్లాత్‌ని సీమ్ రిప్పర్ యూజ్ చేసి తీసుకున్నా. సో, సీమ్ రిప్పర్ అనేది బిగినర్స్‌కి కానీ, ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎవ్వరికైనా బాగా యూజ్ అవుతుంది స్టిచెస్ తీయడంలో. సో, చాలా ఈజీగా తీసేయొచ్చు. సో, ఇక్కడైతే నేను ఇవన్నీ తీసేసి నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఐరన్ చేసుకున్నా. సో, ఐరన్ చేసుకుంటే నీట్‌గా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇబ్బంది ఏమి ఉండదని. సో, నెక్స్ట్ నేను ఈ స్లీవ్స్ అయితే నా మెజర్‌మెంట్ మార్క్ చేసుకొని కట్ చేసేసుకున్నాను. సో, నాకు ఇక్కడ అప్పటికప్పుడు పింక్ లైనింగ్ దొరకలేదు. సో, నేను రెడ్‌దే అది బ్లౌజ్ పీస్ యాక్చువల్లీ. సో, అది వేసేసాననమాట. సో, కింద నేనైతే పైపింగ్ థ్రెడ్ అయితే వేద్దాం అనుకుంటున్నా. సో, ఎందుకంటే ఇక్కడ కింద నేను ఏమి డిజైన్ ఏమి ఇవ్వలేదు కదా! మగ్గం వర్క్ లాంటిది. సో, ఆ పైపింగ్ వేస్తే కొంచెం నీట్‌గా ఉంటుందని చెప్పేసి పైపింగ్ ఇద్దామని. సో, నేను ఇక్కడ 1 ఫూట్ పాదం ఉంటుంది కదా! అది యూజ్ చేసి పైపింగ్ థ్రెడ్ అయితే స్టిచ్ చేసుకున్నాను గోల్డ్ క్లాత్ తీసుకొని. సో, ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఉంచుకునేటట్టు చూసుకుంటున్నాను అనమాట. సో, ఈజీగా స్టిచ్చింగ్‌కి నీట్‌గా ఉంటుందని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగతాదంతా కట్ చేసుకున్నాను. సో, నెక్స్ట్ అయితే నేను స్లీవ్స్‌కి పైపింగ్ ఏదైతే స్టిచ్ చేసుకున్నానో అదైతే అటాచ్ చేసుకుంటున్నాను. సో, నార్మల్‌గా అయితే చాలామంది లైనింగ్ ఇది piping thread and blouse piece 3 attach చేసుకుంటారు. సో, నాకు ఆ రోజైతే ఇలా సపరేట్ సపరేట్ వేసుకుందామని అనుకోని ఇలా సపరేట్ సపరేట్ వేసుకున్నాను అనమాట. సో, 3 కలిపి వేసేసుకుంటే ఇంకా ఫాస్ట్‌గా అయిపోతుంది. సో, నెక్స్ట్ అయితే నేను సైడ్‌కి అయితే స్టిచెస్ వేసేసుకుంటున్నాను. సో, ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో లైనింగ్ క్లాత్ అది కట్ చేసుకుంటున్నాను. సో, నార్మల్‌గా ఏంటంటే అందరూ మెయిన్ ఫ్యాబ్రిక్‌ని ఎక్స్ట్రా కట్ చేసుకొని లైనింగ్‌ని ఎగ్జాక్ట్‌గా కట్ చేసుకుంటారు. బట్ నాకేంటో మెయిన్ క్లాతే నేను ఎగ్జాక్ట్‌గా కట్ చేసుకొని లైనింగ్ ఎక్స్ట్రా కట్ చేస్తాను. బట్ ఆ హ్యాబిట్ ఉండొద్దు యాక్చువల్లీ, చేంజ్ చేసుకోవాలి. సో, నెక్స్ట్ అయితే నేను ఈ 2 స్లీవ్స్ అనేది బ్లౌజ్ దానికైతే అటాచ్ చేసేస్తున్నాను. సో, షోల్డర్ నుంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ షోల్డర్ నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ ఆర్మ్‌పిట్ దగ్గర ఎండ్ చేసి మళ్ళీ అటు సైడ్ తిప్పేసి షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఆర్మ్‌పిట్ దగ్గర ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో, వీడియోలో చూపిస్తున్నాను కదా! సో, ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ ఆర్మ్‌పిట్ దగ్గర కొంచెం లోతుగా కట్ చేసుకుంటాను. సో, ముందు నేను కట్ చేసుకోను. ఎందుకంటే ఎప్పుడు నేను కన్‌ఫ్యూజ్ అయిపోతాను అనమాట. సో, లైక్ నేను ఏ స్లీవ్ ఇటు సైడ్ వేసేస్తా అని చెప్పేసి నేను స్టిచ్ చేసినప్పుడు మాత్రమే ఫ్రంట్ సైడ్ ఏదొస్తుందో అప్పుడు చూసుకొని కట్ చేసుకుంటా. సో, నెక్స్ట్ అయితే నేను స్లీవ్స్ అనేవి అటాచ్ చేసేస్తున్నాను అనమాట బ్లౌజ్‌కి సైడ్ పార్ట్ కూడా. సో, నెక్స్ట్ ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో, నెక్స్ట్ ఏంటంటే నేను హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేశాను. సో, అది ఇంకో వీడియోలో పెడతాను. సో, అప్పటి వరకు please like, share and subscribe. So, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓన్‌గా ఆరి వర్క్ డిజైన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
సో, ఫైనల్‌గా అయితే బ్లౌజ్ అంతా స్టిచ్ చేసేసాను. సో, బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. అండ్ దానికి డోరీస్ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. సో, ఫస్ట్ టైం ఇలా స్టిచ్ చేయడం. అండ్ స్లీవ్స్ కదా మనం మొత్తం తీసేసింది. సో, స్లీవ్స్ అయితే ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. సో, ఇలా కనిపిస్తుంది. Okay. So, front. So, overall blouse అయితే ఇలా ఉంది. స్టైల్ చేశాక ఎలా ఉందో అది కూడా వీడియో పెడతాను.
సో, ఫైనల్‌గా అయితే లుక్ ఇలా ఉందనమాట. సో, నేనైతే ఈ పింక్ కలర్ శారీతో పెయిరప్ చేశా. యాక్చువల్‌గా ఈ శారీ వచ్చేసి మా మమ్మీది. లైక్ నేనే గిఫ్ట్ చేశాను 1 ఇయర్ బ్యాక్. సో, ఎలా ఉందో ప్లీజ్ కమెంట్స్‌లో చెప్పండి. అండ్ నేనైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. పిక్స్ కూడా ఎలా వచ్చాయో ప్లీజ్ కమెంట్స్‌లో చెప్పండి. And please like, share and subscribe. Thanks for watching.